Hi viewers, welcome to Market Maddy. ఈరోజు చాలా ఆశ్చర్యకరమైన రోజు చాలామంది ట్రేడర్స్కి, తర్వాత మార్కెట్కి, ప్లస్ టోటల్ ఓవరాల్గా BIHAR RESULTS వల్ల మార్కెట్లో భారీ మూమెంట్ ఉంటుందని హోప్ పెట్టుకున్న, ఆశ పెట్టుకున్న చాలామందికి ఈరోజు చాలా డిసప్పాయింటింగ్ రోజు. ఎందుకంటే ఈరోజు మార్కెట్ మూమెంట్ చాలా డిఫరెంట్గా ఉంది. అది ఎలా ఉందనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేసే ట్రై చేస్తాను. ఎందుకంటే యాక్చువల్లీ NDA SWEEP ఈరోజు మార్కెట్స్ భారీగా మోడీ గవర్నమెంట్ బాగా స్వీప్ చేసింది. టోటల్ ఆల్మోస్ట్ వన్ సైడెడ్గా వెళ్ళిపోయింది. ఆ టైంలో నార్మల్లీ మార్కెట్ డౌన్లో ఉన్నా సరే, స్టార్టింగ్లో డౌన్లో ఉన్నా సరే భారీగా రికవర్ అవుతుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. వరల్డ్ మార్కెట్స్ ఆల్రెడీ డౌన్లో ఉన్నాయి, వేరే మ్యాటర్స్తో డౌన్లో ఉన్నాయి. కానీ ఈరోజు మన మార్కెట్లో ఓన్లీ ఇదొక్కటే ఫ్యాక్టర్గా ఉండి ఈరోజు బ్లాస్ట్ అవ్వాల్సిన మార్కెట్. కానీ ఈరోజు ఏం జరిగింది అని చెప్పంటే ఓన్లీ ప్రతి శుక్రవారం జరిగే లాంగ్ అండ్ షార్ట్ కవరింగ్ జరిగింది. కానీ అస్సలు బీహార్ ఎలక్షన్స్ దాని గురించి పట్టించుకోలేదు మార్కెట్స్. మార్నింగ్ నుంచి మీరు చూడండి, మార్నింగ్ నుంచి ఎన్డీఏ లీడ్లో ఉందని అన్నా మార్కెట్స్ డౌన్లోనే ఉన్నాయి. అసలు కొంచెం రికవర్ అవుతున్నాయి, తర్వాత మళ్ళీ పైకి వస్తున్నాయి. తర్వాత సిఎన్బిసి వాళ్ళు కూడా వాళ్ళు భారీగా కవరింగ్ ఇస్తున్నారు, మార్కెట్ పెరిగిపోతుందని చెప్పని చాలా చెప్పేదానికి ట్రై చేస్తున్నారు. రిజల్ట్స్ బాగా వస్తున్నాయి, మార్కెట్ షూటప్ అవ్వచ్చేమో అని చెప్పని డిస్కషన్స్ వాళ్ళ దాంట్లో జరుగుతూ ఉన్నాయి. కానీ మార్కెట్లో ఏంటో దానికి కూడా ఆల్మోస్ట్ అందరూ ట్రేడర్స్ రెడీగా ఉన్నారు. చాలామంది మార్కెట్ బ్లాస్ట్ అవుతుందని హోప్తోనే చాలామంది ఉన్నారు. మీరు చార్ట్ చూస్తే ఆల్మోస్ట్ బై 10:30 ఆ టైం 10 o'clock టైంకి పెరిగే మూడులోనే క్యాండిల్స్ ఫామ్ అవుతూ వస్తున్నాయి. క్యాండిల్ స్టిక్ చార్ట్ చూసే వాళ్ళకి రిజల్ట్స్ బాగున్నాయి కదా, న్యాచురలీ ఫేవరబుల్గా ఉన్నాయి కాబట్టి ఎన్డీఏకి పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని ఆశ చూపించింది ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్. అది అలా అందుకనే almost most of the traders అందరూ ఆప్షన్ బయింగ్స్ కానీ, ఫ్యూచర్స్ బయింగ్స్ కానీ, ఆర్ స్టాక్స్ బయింగ్స్ కానీ ఇటువంటి వాటిలో ఉండేదానికి చాలామంది ట్రై చేస్తున్నారు. అట్ the end జరిగింది ఏంది అని చెప్పంటే ఈరోజు చూడండి చార్ట్ ఇది జరిగింది. ఈరోజు 3 o'clockకి ఒకటే ఒక్క క్యాండిల్, 3 గంటలకి ఒక్కటే ఒక్క క్యాండిల్లో దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 100 పాయింట్స్ వరకు పెరిగిపోయింది. 5 మినిట్స్ క్యాండిల్లో. ఈ ఒక్క క్యాండిల్ తోటి ఎవరైతే షార్ట్ సెల్లర్స్ ఉంటారో వాళ్ళు వాషౌట్ అయిపోయి ఉంటారు, ఎందుకంటే మ్యాక్సిమం నష్టాలు వచ్చి ఉంటాయి వాళ్ళకి. సో ఇది నార్మల్గా జరిగింది ఈరోజు. కానీ ఇది ఎలా తెలుసుకుంటారు, ఈ టైప్ ఆఫ్ కవరింగ్ ఎలా జరుగుతుంది అన్నదాన్ని చూసుకోవాలంటే మనం ఒకసారి ఈరోజు ఏం జరిగిందని ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఈరోజు జరిగింది సెన్సెక్స్ ఫ్లాట్ క్లోజ్ అయింది, NIFTY ఫ్లాట్ క్లోజ్ అయింది, BANKNIFTY plus 135 points అప్లో క్లోజ్ అయింది. అంటే అన్ని ప్లస్లోనే క్లోజ్ అయినాయి. At the end of the day ఆ 3 o'clock జరిగిన కవరింగ్ వల్ల అన్ని ప్లస్లోకి వచ్చేసాయి. డౌన్ బై 40-50 పాయింట్స్ ఉన్న NIFTY కూడా ప్లస్ 30 పాయింట్స్కి వచ్చేసింది. ఈరోజు మన చార్ట్ చూస్తాం. ఇప్పటివరకు జరిగింది చెప్పా కదా, మన చార్ట్ చూస్తాం. మార్నింగ్ చూడండి, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈరోజంతా మనీ, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు every moment they made money అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఫస్ట్ మనకి NIFTY మార్నింగ్ ఓపెన్ అయింది. ఎక్కడ ఓపెన్ అయింది? 25,766 దగ్గర, 767 దగ్గర ఓపెన్ అయింది.
మనకు మార్నింగ్ ఓపెన్ అయింది 25767 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత వెంటనే పైకి వెళ్ళింది, 837 వరకు వెళ్ళాలి, అక్కడ వరకు వెళ్ళకుండా రివర్స్ వచ్చేసింది. తర్వాత 25,767 ఓపెన్ దగ్గర టచ్ అయింది. అప్పుడు లీడ్ వస్తున్నది. లీడ్ వస్తున్నప్పుడు ఏమైంది, వెంటనే 25,837కి వెళ్ళిపోయింది. ఈ బిట్లోనే మన సబ్స్క్రైబర్స్ మనీ చేసుకుని ఉంటారు. తర్వాత అక్కడి నుంచి 952కి అది అక్కడి నుంచి కిందకు వచ్చేసింది. అది కిందకి ఆల్మోస్ట్ ఓపెన్ దగ్గరకు వచ్చిందంటే మళ్ళీ 837 దగ్గర నుంచి 930 767కి వచ్చింది. 837 నుంచి ఇక్కడ మనీ చేసుకుని ఉంటారు. తర్వాత మళ్ళీ ఓపెన్ ఆల్మోస్ట్ 10:45 ఆ టైంకి లీడ్స్ పెరుగుతున్నాయని 737 ఓపెన్ దగ్గర నుంచి మళ్ళీ 837 వరకు వెళ్ళింది. అక్కడే చేసుకొని ఉంటారు. త్రూ అవుట్ the day ఇక్కడి నుంచి త్రూ అవుట్ the 10:30 11 తర్వాత నుంచి త్రూ అవుట్ the day అది ఎక్కడుంది అని చెప్పంటే 25786. ఇది నేను నిన్న మీకు వీడియోలో చెప్పున్నాను, ఆల్మోస్ట్ అక్కడే ఉన్నది. చూడండి చార్ట్ కదలనే కదలలేదు. కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ 3 గంటల 2:55 నా టైంకి మనకి 240 229కి సిగ్నల్ వచ్చింది బై చేయమని చెప్పని. అది అక్కడే ఉన్నింది, ఓపెన్ దగ్గరే ఉంది. సడన్గా ఒక్కటే ఒకసారి 15:09 అంటే హార్డ్లీ not even 5 minutes లోపల అది మొదలైంది. విత్ ఇన్ టైమ్ 25767 దగ్గర నుంచి 25837, అక్కడి నుంచి డైరెక్ట్గా 25907కి వెళ్ళిపోయింది. అంటే ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయింది చూడండి, nearly 120 points in no time. 769 నుంచి ఆల్మోస్ట్ 907 అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, నియర్లీ మోర్ దెన్ 120 పాయింట్స్ అలా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఇది చార్ట్. ఇది ఓన్లీ నేను మీకు NIFTY చార్ట్ చూపిస్తున్నాను. అలానే మీరు మన NIFTY ఏటీఎం అంటే ఆప్షన్స్ ట్రేడ్ చేసే వాళ్ళ కోసం చెప్తున్నా చూడండి. ఈరోజు మార్నింగ్ ఆప్షన్ ట్రేడ్ చేసేవాళ్ళు మార్నింగ్ మీకు 120 227 దగ్గర నేను ఎట్ the money ఇస్తున్నాను. 227 దగ్గర మీకు స్టార్ట్ అయింది. ఓపెన్ క్రాస్ అవుతున్నప్పుడు మీరు బై చేస్తే అది 270 వరకు వెళ్ళింది. అక్కడే మీరు ఎగ్జిట్ అయిపోయి ఉంటారు. అంటే నార్మల్ ఏంటంటే ఒక 150 షేర్స్ తీసుకొని 30-40 రూపాయలు వచ్చినా మీకు రీజనబుల్ గుడ్ మనీ వస్తుంది. అక్కడి నుంచి త్రూ అవుట్ the day మీకు వర్టాల్గా ఉంది. లాస్ట్లో చూడండి కరెక్ట్గా ఇది ఓపెన్ దగ్గర ఉన్నప్పుడు, NIFTY స్పాట్ ఓపెన్ దగ్గర ఉన్నప్పుడు ఇది చూడండి మీకు ఆప్షన్ ఎక్కడ ఉంది, ఆల్మోస్ట్ 170 దగ్గర ఉన్నది. 170 దగ్గర నుంచి ఆల్మోస్ట్ 270 రూపీస్ వరకు వెళ్ళిపోయింది. ఇది ఈ టోటల్లీ ఒక్కటే సింగిల్ లైన్లో వెళ్ళిపోయింది. అలానే మీకు ఈ పిఈ చూడండి, పిఈ మార్నింగ్ నుంచి కూడా మీ అంటే ఆప్షన్ సెల్లర్స్కి పిఈ సైడ్ మనకు మనీ మార్నింగే ఉన్నింది, తర్వాత కిందకు వచ్చింది. తర్వాత మళ్ళీ మీకు ఈ 76 77 దగ్గర మళ్ళీ ఇక్కడ ఎంటర్ అంటే మీకు 130 140 వరకు ఇక్కడికి వచ్చి ఉంటుంది. అంటే లెవెల్ ఆఫ్టర్ లెవెల్ మీరు ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. దీన్ని కానీ చూసి కానీ ట్రేడ్ చేస్తుంటే ఈరోజు మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ చాలా హ్యాపీగా ఉంటారు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే at every moment there is money జరిగింది యాక్చువల్ ఈవెంట్. ఎందుకంటే ఈరోజు చాలామంది డిసప్పాయింట్ అయింటారు, మార్కెట్ బ్లాస్ట్ అయిపోతుందని ఎక్స్పెక్ట్ చేస్తే బ్లాస్ట్ కాలేదని చెప్పని. కరెక్ట్గా ఏ లెవెల్ దగ్గర ఉందని తెలిస్తే కరెక్ట్గా చూడండి, నేను ఇచ్చే మీకు లెవెల్ 25786 ఈ లెవెల్ దగ్గర ఉంటుందని చెప్పని ఇచ్చాను. ఇదే ఈ లెవెల్ అని చెప్పని ఈ లెవెల్ దగ్గరే 4 గంటలు ఉంది. కరెక్ట్గా 257కి 251కి ఇప్పుడు నేను టెలిగ్రామ్ ఛానల్ పోస్ట్ చేస్తాను, అది అతుక్కొని ఉంది దానికి 2-4 అవర్స్ నుంచి అని చెప్పని నేను పోస్ట్ చేసిన 4th minute కదా నేరుగా 120 పాయింట్లు పెరిగిపోయింది. అది ఇమాజిన్ చేసుకుంటే అది ఎంత ఫాస్ట్గా పెరిగిపోయిందని చెప్పని. సో ఇది మార్కెట్ మూమెంట్ అంటే ఈవెంట్స్ సంబంధం ఉన్నా లేకపోయినా ట్రెండ్ అనాలిసిస్ కానీ తెలుసుకొని ట్రేడ్ కానీ చేస్తే ఎవరికి నష్టాలు వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అసలు అందరూ లాభాల్లోనే ఉంటారని నేను అనుకుంటాను. So subscribe to us if you are happy with us. మీరు మా లైవ్ బైసెట్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యండి, చార్ట్స్ కానీ వినియోగం చేసుకోండి, తప్పకుండా రెండు చేసుకొని ఫాలో కండి. Be happy, ఎందుకంటే టెన్షన్ ఫ్రీ లైఫ్ ఉండాలంటే ఓన్లీ మా చార్ట్స్ మాత్రమే ఫాలో కావాలి. Thank you.